హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఎంత బాగుంది వినడానికి. ఇది చాలు మీ జీవితంలో మార్పు రావడానికి. ప్రతిరోజు ఈ పాదాలను ఒక్కసారి హమ్ చేయండి, అది నిజమవుతుంది. మీరు ఎప్పుడైనా జీవితంలో ఎదుటివారికి అవలీలంతలు వచ్చినప్పుడు గమనించారా? అరే, మీకు అవలింతలు వచ్చేశాయి. ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు? ఇంతవరకు ఎవరు సరైన కారణం చెప్పలేదు. అలాగే ఈ విశ్వంలో జరిగే విషయాలకు చాలా వాటికి కారణాలు తెలియదు. మన చుట్టూ జరిగే వాటికి, విశ్వంలో జరిగే వాటి గురించి ఆలోచిస్తూ మన సమయం వృధా చేయవద్దు. వాటి గురించి ఆలోచించడానికి చాలా సైంటిస్టులు ఇతరులు ఉన్నారు. మనం మాత్రం డబ్బు గురించి మాత్రమే ఆలోచిద్దాం. బలమైన కోరిక మీరు సంపాదపరులుగా చూడాలని. కావున ఏ ఇతరులమైన ఆలోచనలని మనసులోకి రానివ్వకండి. ఒక ఆలోచనని బలంగా 45 సెకండ్లు గనక ఆలోచిస్తే అది మన సొంతం అవుతుందని సైంటిస్టులు చెప్పింది. మరి మీరు కనీసం 16 గంటలు ఆలోచిస్తే ఎందుకు సాధ్యమవ్వదు? ఎంత వీలైతే అంత గొప్ప ఆలోచనలు విశ్వానికి పంపండి. అవన్నీ మీకు సమకూర్చే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా కష్టపడుతూ డబ్బు సంపాదించాలని అనుకోండి. హాయిగా ప్రశాంతంగా సంపాదించాలని కోరుకోండి. అప్పుడు అది సాధ్యమవుతుంది. మీకు ఏదైనా ఒక విషయం చాలా ఖరాబ్ అయ్యింది అంటే, మీకు ఏదైనా ఒక మనసు నోయించే పని చేసింది అంటే దాని గురించి పదే పదే ఆలోచిస్తారు. కానీ ఆలోచిస్తున్న టైంలో అలాంటి 100 ఆలోచనలు మీకు నెగిటివ్ వస్తూ ఉంటాయి. మీరు ఎలా ఆలోచిస్తారో అలానే అలాంటివి కొన్ని ఇంకొన్ని వస్తూ ఉంటాయి ఆలోచనలు. మీకు అలా జరిగినప్పుడు మీరు మంచి జరుగుతుంది, మంచి జరిగింది అని పాజిటివ్ పదాలని యూజ్ చేస్తే మీకు మంచే జరుగుతుంది. ఎందుకంటే మీ మైండ్ నెగిటివ్ ఉన్నది పాజిటివ్గా మాట్లాడితే, పాజిటివ్గా నీ మైండ్ సెట్ని యూజ్ చేసుకుంటే అప్పుడు మీకు నెగిటివ్ థాట్స్ రావు.
ఏదైనా మీరు చేయాలనుకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒక మాట అనే ఉంటారు, అంటుంటారు కూడా. కానీ మీ మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. సో డిస్టర్బ్ చేస్తున్న సమయంలో మీరు ప్రతిసారి మీరు పాజిటివ్ మాత్రమే ఊహించాలి, పాజిటివ్ పదాలు మాత్రమే మీరు అనాలి. అప్పుడే మీకు ఆ మైండ్, అది ఏదైతే మైండ్ ఉందో ఆ మైండ్ పాజిటివ్ పదాలను మాత్రం తీసుకుంటుంది. అప్పుడు మీ మనసు చాలా సున్నితంగా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నెగటివ్ అనేది రాకుండా మీరు పాజిటివ్ థింగ్స్ యూజ్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీ మైండ్లో నుంచి నెగటివ్ పోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి ధన్యవాదాలు.